వాళ్ళకు విమర్శ చేయడం అనేది ఈరోజు ఏం కొత్త కాదు కదా. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చినా విమర్శ చేసినారు, మంచి స్కూళ్ళు నిర్మించినా విమర్శ చేసినారు, అమ్మఒడి పథకం కింద డబ్బులు ఇచ్చినా విమర్శ చేసినారు, ఇంటి పట్టాలు ఇచ్చినా విమర్శ చేసినారు, రాజధానిలో ఇళ్ల నిర్మాణం చేసినా విమర్శ చేసినారు. మంచి చేసిన ప్రతిసారి విమర్శిస్తున్నప్పుడు ఆడుదాం ఆంధ్రాని ఒక్కటి పొగుడతారని మనం అనుకోవడం కూడా తప్పు కదా. విమర్శలు అనేటివి సర్వసాధారణం. కానీ ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు, ఇన్ని లక్షల కోట్లు ప్రజల అకౌంట్లలో చేసినప్పుడు విమర్శలే కాకుండా కనీసం ఒక్క రోజన్నా ప్రభుత్వాన్ని కానీ వాళ్ళు పొగిడింటే వాళ్ళ విమర్శలకు కూడా ఒక అర్థము, ఒక అందం ఉండేది.
సరే చెప్పండి, ఈ పొత్తుల గురించి ఏమంటారు? ఈరోజు జనసేన టీడీపీ కలిసింది, మరికొన్ని పార్టీలు కూడా కలుస్తాయనే ఒక రూమర్స్ కావచ్చు, వాస్తవాలు ఉంటున్నాయి. ఇది ఎట్లా ఉంటుంది, దీని ఇంపాక్ట్ రానున్న ఎన్నికల్లో?
ఇప్పుడు ఒక పార్టీ అన్నప్పుడు ఒక సిద్ధాంతం అనేది ఉంటుంది. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క సిద్ధాంతం పైన పుట్టింటుంది. కూడు గూడు గుడ్డ అని చెప్పి ఒక పార్టీ పుట్టింటుంది. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధించడానికి ఒక పార్టీ పుట్టింటుంది. ఇట్లా ఒక్కొక్క సిద్ధాంతంతో ఒక్కొక్క పార్టీ పుట్టింటుంది. ఏ సిద్ధాంతం కోసం వీళ్ళిద్దరు ఏకమైనారో వాళ్ళకే క్లారిటీ లేదు. ప్రజలకు మంచి చేయాలని అనుకుంటున్నాము, ఈ ప్రభుత్వంలో మంచి జరగడం లేదు, మాకు ఓటు వేయండి అంటే కనీసం ఆలోచన చేస్తారు ప్రజలు కూడా. కానీ వాళ్ళు చెప్పేది ఏంది, మేము కూడా ఇవే మేనిఫెస్టోని అమలు చేస్తాము, కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం మాకు ఇష్టం లేదు అనే మాట తప్పనిచ్చి వేరే సిద్ధాంతం ఏముంది? నిన్న మొన్నటి వరకు బీజేపీ వాళ్ళను పవన్ కళ్యాణ్ ఏం తిట్టినాడో, చంద్రబాబు నాయుడు ఏం తిట్టినాడో మీరు రికార్డ్స్ వెరిఫై చేస్తే ఉంటుంది. ఇక్కడ మీరు అడిగే విశాఖ రైల్వే జోన్ కావచ్చు, లేకుంటే కాన విశాఖ ప్రాంతం అభివృద్ధి గురించి కావచ్చు, ఇక్కడున్న ప్రజల తరపున పోరాడిన ఆయన పవన్ కళ్యాణ్ ఎందుకు బీజేపీని ప్రశ్నించాలా? ఈరోజు మళ్ళీ బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు? ఇవన్నీ మీరు కానీ వాళ్ళని అడిగితే మేము దానికి సమాధానం చెప్పేదానికి.
అంటే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటంలో జగన్ గారు గెలిచారని మీరు అంటున్నారు, అన్న ఫెయిల్ అయ్యాడు అని సొంత చెల్లె చెప్తా ఉన్నారు. షర్మిల గారి ఎఫెక్ట్ కూడా ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వేరువేరు పార్టీల్లో ఉండడం అనేది ఇదేం కొత్త కాదు. షర్మిల గారు ఏదన్నా ఒక సొంత పార్టీ పెట్టినా కూడా దానికి ఒక ఆమె పెట్టిన ఒక పార్టీకి ఒక పవిత్రత, ఒక శాంక్టిటీ అనేది ఉండేది. కానీ ఈ రాష్ట్రాన్ని విడగొట్టింది కాంగ్రెస్, రాష్ట్రానికి రాజధానిని లేకుండా చేసింది కాంగ్రెస్, రాష్ట్రాన్ని లోటు బడ్జెట్లోకి నెట్టింది కాంగ్రెస్, విభజన చట్టంలోని హామీలను అన్నింటినీ పొందుపరచకుండా, విభజన చట్టంలో పొందుపరచకుండా హామీలను ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాంగ్రెస్. అటువంటి కాంగ్రెస్లో ఆమె చేరి రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. రెండోది వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచదు. గెలిచేదన్నా కూడా నువ్వు పార్టీకి సంబంధించి అభ్యర్థుల్ని పెడుతున్నావు అంటే మీ ఉద్దేశం ఏమి? చంద్రబాబు నాయుడిని గెలిపించాలనేదే కదా. కాబట్టి ఇవన్నీ కూడా గమనించలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు అయితే లేరు. రాష్ట్ర ప్రజలు కూడా చాలా గట్టిగా సమాధానం చెప్తారు. పోయిన ఎన్నికల కన్నా పెద్ద మెజార్టీలతోటి అభ్యర్థులు గెలుస్తారనేది నా ఒక్క గట్టి నమ్మకం.
పదే పదే షర్మిల గారు ఒక మాట చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో నాకు భద్రత లేదు, నాకు హాని కలిగించాలని చూస్తుంది కాబట్టి భద్రత పెంచటం లేదని. వివేకానంద గారి హత్యకి ఈ కోణానికి కనెక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఏంటి, ఏం జరగబోతుంది?
ఇప్పుడు రాష్ట్రంలో భద్రత లేదని మీరు అనొచ్చు, వాళ్ళ వేరే ప్రతిపక్షం కాబట్టి అనొచ్చు. ఈ రాష్ట్రంలో ఉండే క్రైమ్ రికార్డు మీరు తీసుకోండి, స్టాటిస్టిక్స్ మీరు తీసుకోండి, గత ప్రభుత్వాల్లో జరిగినటువంటి రౌడీయిజం కానీ ఫ్యాక్షన్ హత్యలు కానీ మీరు అన్నీ తీసుకోండి. ఈరోజు రాష్ట్రంలో అవన్నీ తగ్గినాయా లేదా మీరు మాకు వివరించి చెప్పండి. ప్రచారం చేయడం వేరు, వాస్తవాలు వేరు. వాళ్ళు ఏమన్నా మాట్లాడచ్చు. మాకు అది వేరే పార్టీలో ఉన్నారు, మాకు అపోజిషన్ వాళ్ళు కాబట్టి మమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో, జగన్ సార్ పైన బురద చల్లాలనే ఉద్దేశంతో ఏమైనా మాట్లాడచ్చు. కాబట్టి వాటన్నిటికీ
అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి. ఈ వార్ ఎలా ఉండబోతోంది? ఎన్ని సీట్లతో గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు?
నాకు తెలిసినంత వరకు నేను తిరిగిన పల్లెల వరకు ఒక్కొక్క పల్లెకు ఒక సచివాలయం పరిధిలో 15 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వడమే కాకుండా సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ సెంటర్లు, మినీ గోడౌన్లు, నాడు నేడు కింద స్కూళ్ళ డెవలప్మెంటు, ఇవి కాకుండా రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు, ఇవి కాకుండా గ్రామానికి సంబంధించి లోకల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని సాల్వ్ చేయడము, ఇట్లా ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఒక్కొక్క ఇంటికి ఇంత లబ్ధి జరిగినప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్లో, రైతు బంధు, రైతు భరోసా పథకము, పెన్షన్లు 3000 రూపాయలు, ఇన్ని వర్గాలకి ఇంత న్యాయం జరుగుతున్నప్పుడు, అది కళ్ళ ముందర కనిపిస్తున్నప్పుడు ప్రజలు మళ్ళా ఎవరికి ఓటేస్తారనే డిస్కషన్ పెట్టడమే తప్పు కదా అనేది నా యొక్క భావన.
ఫైనల్ గా చెప్పండి సార్, శాప్ చైర్మన్ గా ఉన్నారు, జగన్ గారిలో మీరు చూసిన క్వాలిటీ ఏంటి?
ఏమన్నా అంటే ఆయన ఇప్పుడు టీడీపీలో లేడా? ఏ పార్టీలో ఉన్నాడు? ఇప్పుడు ఒక పార్టీలో ఉండే వ్యక్తుల గురించి మనం మాట్లాడచ్చు, కానీ గడిచిన 4 సంవత్సరాలలో బీజేపీ అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, టీడీపీ అయిపోయింది, మళ్ళా తిరిగి టీడీపీలోకి వస్తున్నాడు. ఆయన మోడీని తిట్టని మాటలు లేవు, ఆయన సోనియా గాంధీని తిట్టని మాటలు లేవు, ఆయన చంద్రబాబు నాయుడిని తిట్టని మాటలు లేవు, ఆయన లోకేష్ని తిట్టని మాటలు లేవు. ఆయన మళ్ళీ ఈరోజు టీడీపీలోకి వస్తే ఆయన నాయకత్వాన్ని నమ్ముతారు ప్రజలని అనుకోవడం అవివేకం. కాబట్టి రాష్ట్ర స్థాయిలో అన్ని పార్టీలు ఎట్లా కలుస్తున్నాయో నందికొట్కూరులో కూడా అన్ని పార్టీలు కలుస్తాయి. దానికి ఆ ఎన్నికకు మేము సిద్ధంగా ఉన్నాం.
పాలిటిక్స్ లో స్ట్రగుల్ టు సక్సెస్ అని ఇందాక మీరు ఒక గ్రేట్ వర్డ్స్ చెప్పుకొని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిలో మీకు నచ్చిన బెస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తారు? ఒక నాయకుడిగా మీరు ఏం చూసారు ఆయన్ని?
ఇప్పుడు మీరే చెప్పినారు కదా, ఆయన ఓడిపోయిన రోజు కానీ గెలిచిన రోజు కానీ ఆయన ఎట్లున్నాడు రా, నీ రేంజ్ ఏంది అంటే సీఎం రేంజ్ అనేటనే బతికినాడు తప్ప చిల్లర రాజకీయాలు, చీప్ రాజకీయాలు, చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా విలేకరుల ముందెర్చి ఏడ్చడము, నష్టం జరగకపోయినా నష్టం జరిగిందని గుండెలు బాదుకుంటే ఏడ్చడము, ఇంట్లో ఉండే ఆడోళ్ళని అందరినీ రాజకీయాల్లోకి దొబ్బడము, అవసరానికి ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవడము, మీడియా ఛానల్ అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేయడము, అవసరం కోసము ఎన్నికల్లో గెలిచడం కోసం ఏ స్థాయికైనా దిగజారి తప్పుడు వాగ్దానాలు చేయడము, ఇవి ఏవి కూడా చేయలేదే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుటికి కూడా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది పోయి సార్ రైతు రుణమాఫీ అని చెప్పి 1 లక్ష రూపాయలు, 1.5 లక్షలు, 2 లక్షల రూపాయలు ప్రకటించు సార్, మళ్ళా 175కు 175 మీరు చెప్పిన స్లోగనే నిజమవుతుంది అని చెప్తే కూడా ఆచరణకు సాధ్యమయ్యేటివి మాత్రమే నేను చెప్తా తప్ప అబద్ధం చెప్పను అని అంత కమిట్మెంట్ ఉన్న లీడర్ ఉన్నప్పుడు అంతకు మించిన క్వాలిటీ ఆయన నుంచి మేమేం నేర్చుకోవాలా? Right, thank you.
Thank you so much.
Thank you, thank you.